హాయ్ నమస్తే అందరికీ. వాటి వీడియో వచ్చేసి ఎంతో హెల్దీ అయిన రెసిపీ. అన్ని వయసుల వారు కానీ ఎలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయవచ్చు. ముఖ్యంగా పెద్ద పెద్దవాళ్ళకి ఎముకల బలాన్ని ఇచ్చేదానికి కానీ, షుగర్ కంట్రోల్ చేయడానికి కానీ, రక్తం బాగా పెంచడానికి కానీ, కంటి చూపు తగ్గిన పిల్లలకి, మరి ముఖ్యంగా ఎంతో టేస్ట్ అయిన ఈ మునగాకుతో రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఏ రెసిపీ అయినా హ్యాపీగా తినేయవచ్చు, ఏ వయసు వాళ్ళు కూడా. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మునగాకు అయితే లేత మునగాకు అయితే తీ మునగాకు క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఇలా చక్కగా క్లీన్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆకు లేత ఆకు అయితే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది, ఫాస్ట్ కుక్ అయిపోతుంది అనమాట. ఇక కొద్దిగా ఆకు పెద్దగా ఉంటే కనుక సన్నగా కట్ చేసి వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఇంకా నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులోకి పల్లీలు పల్లీలు ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి. ఎండుమిర్చి ఇలా సన్నని మంటలో రోస్ట్గా ఇలా వేపుకుందాము. వేపుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పల్లీలు యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకొని మరొకసారి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకో ఇలా వేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం బరగ్గా ఉండాలి. ఇలా బరగ్గా ఉంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకుందాము. Oil three tablespoon add చేసుకొని ఎండుమిర్చి పోపులేకి వేసుకొని పోపు దినుసులు వేసుకుందాము. పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు, అందులోకి కరివేపాకు రెబ్బలు వేసుకుందాము. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకొని కొద్దిగా రోస్ట్గా వేపేసుకుందాం. మరీ రోస్ట్గా అవసరం లేదు, జస్ట్ ఏగితే సరిపోతుంది. ఇలా వేగినాక అందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఇది ఆప్షనలేనండి, మీకు నచ్చితేనే వేసుకోండి. ఆల్రెడీ మనం పల్లీల్లో వేసుకున్నాం కాబట్టి కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి, బాగుంటుంది. ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్న మునగాకుని చక్కగా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని అందులో వాటర్ ఉంటుంది, మనం కడిగింటాం కదా చక్కగా, ఆ వాటర్ అనేది కూడా ఉంటుంది కొద్దిగా.
చక్కగా కుక్ అయిపోతుంది. కొద్దిగా ఫ్రై అయినాక అందులోకి టేస్ట్కి ఉప్పు వేసుకుందాం. చూసి వేసుకోండి, ఆల్రెడీ మనం పల్లీల్లో వేసుకున్నాం కదా ఉప్పు. కొద్దిగా పసుపు పొడి యాడ్ చేసుకొని ఇలా టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా వేపుకున్నామంటే చక్కగా కుక్ అయిపోతుంది. ఇందాక మనము పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇలా చక్కగా యాడ్ చేసుకుని వన్ మినిట్ ఇలా చక్కగా కలిపేసుకున్నామంటే కుక్ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా సింపుల్గా ఇలా చేసేవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మునగాకు. ఇంకా మనకు వేడి వేడి అన్నం లేక చాలా బాగుంటుంది. పప్పు రసము అలా చేసినప్పుడు పక్కలో పెట్టేసుకొని కూడా చక్కగా తినేయవచ్చు. ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా చక్కగా తినేయవచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చింటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి.